ఇప్పుడు కోమటిరెడ్డి సుశీలమ్మ జన్మనీయడం వల్ల ఇలా కొన్ని వందలాది మంది వృద్ధులకు ఆయన ఒక అన్నదాత అయిండు. ఒక గింత మంచి ఆశ్రమం. జనరల్గా 10 రూపాయలు 5 రూపాయలు దాన ధర్మాలు చేయాలంటేనే బయట ఏ నీకు 10 రూపాయలు ఎందుకు రూపాయి ఇచ్చేటోళ్ళు కూడా ఉంటారు. పోకిరి సినిమాలో మనం చూస్తాం ఒకటి, రూపాయి 2 రూపాయలు ఇచ్చి పండగ చేసుకోపో అంటాడు బ్రహ్మానందం ఆలిని. అట్లాంటి సమాజం ఉంది. కోమటిరెడ్డి సుశీలమ్మ అంటే వాళ్ళ అమ్మకు జ్ఞాపకార్థంగా స్టాచ్యూ పెట్టి ఇక్కడ మీరు చూడొచ్చు, శ్రీ కోమటిరెడ్డి పాపిరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం. అంటే శ్రీ కోమటిరెడ్డి పాపిరెడ్డి అంటే Rajagopal Reddy గారి యొక్క తండ్రి, సుశీలమ్మ వాళ్ళ తల్లి జ్ఞాపకార్థం శ్రీమతి కోమటిరెడ్డి సుశీలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ 7వ తారీఖు 3వ నెల 2024 నాడు విగ్రహాన్ని ఆవిష్కరణ. ఇది అసలు అంటే ఒక తల్లిని గుర్తించుకుంటూ, సొంత తల్లి ఉన్నప్పుడే తల్లి పెన్షన్ లాక్కెళ్ళి తాగేటోళ్ళని చూసినాం, తల్లి పెన్షన్ని కూడా ఇష్టం వచ్చినట్టు చేసిన వాళ్ళని చూసినాం. కానీ అంటే ఇది ఎందుకు అన్న చేసిండు అని అంటే మేము అంతా ఒకవేళ అంత స్టడీ చేస్తుంటే నాలాగనే ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిని ప్రేమించాలి.